ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు పెద్దపీట వేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం మాలో మైలురాయిని అధిగమించిన నేపథ్యంలో వేములవాడ పట్టణంలోని ఆర్టీసీ డిపో ఆవరణంలో ఏర్పాటు చేసిన సంబరాల్లో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన మహిళల్ని, విద్యార్థిని ప్రభుత్వ విప్ సన్మానించారు. వారు మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చి 2 రోజుల్లోనే కాంగ్రెస్ సర్కార్ 2023 డిసెంబర్ 9న మహాలక్ష్మి పేరిట మహిళల కోసం ప్రారంభించిన ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకం కింద గత 18 నెలల్లో రికార్డు స్థాయిలో 200 కోట్ల మంది ప్రయాణించారని, తద్వారా 6,680 కోట్ల మేర మహిళలు ఆదా అయిందని తెలిపారు. ఇందిరమ్మ రాజ్యంలో చాలా వరకు మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మిగిలిన డబ్బుల్ని ఆదా చేసుకుని వాటి ద్వారా చిట్టీలు వేస్తున్నామని మహిళలు చెప్పడం ప్రజా ప్రభుత్వానికి గర్వకారణమన్నారు. వేములవాడలో డిపో పరిధిలో 6 మండలాల పరిధిలో మహిళా ప్రయాణికులు సుమారు 1,55,00,000 మంది ప్రయాణం చేశారని, తద్వారా 57 కోట్ల 66 లక్షల్ని ఆదా చేసుకున్నారని, ప్రతిరోజు సంఘటన 26,330 మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్నారని తెలిపారు. మహిళలకు 500కు ఉచిత సిలిండర్, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేయడం జరుగుతుందన్నారు. రైతులకు రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, కానీ ప్రజా ప్రభుత్వంలో నూతన రేషన్ కార్డు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఆనాడు ఆర్టీసీ సంస్థ సంక్షోభంలో ఉండేది, కానీ ప్రజా ప్రభుత్వంలో ఆర్టీసీ డిపోలో ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయన్నారు. బస్సుల ప్రయాణాలు జరగడం వల్ల చిరు వ్యాపారులకు, కిరాణా దుకాణదారులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు.
ఓకేనా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఏర్పడగానే గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించగానే రవాణా శాఖ మాచులుగా పొన్నం ప్రభాకర్ గారు బాధ్యతలు ఉన్నటువంటి సందర్భంలో బాగా గుర్తు, డిసెంబర్ 7, 2023న ముఖ్యమంత్రిగా మంత్రుల ప్రమాణ స్వీకరణ చేసిన 48 గంటల్లో ఆడతల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణాన్ని మేము అసెంబ్లీ నుండి ప్రారంభం చేసిన సందర్భంలో ఈనాటికి ఇంచుమించు 19 నుంచి 20 మాసాల్లో 200 కోట్ల జీరో టికెట్ల ప్రయాణాలు మహిళా తల్లులు చేసి బస్సులో 6,680 కోట్ల రూపాయల ప్రయాణాలు, ఇంచుమించు 200 కోట్ల జీరో టికెట్ల మీద ప్రయాణాలు మహిళా తల్లులకైన ఖర్చు 6,680 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ యాజమాన్యానికి చెల్లించి ఆత్మ గౌరవాన్ని పెంపొందించేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేసిన సందర్భంలో ఈరోజు వేములవాడ బస్ డిపో ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలను జరుపుకొని మహిళా తల్లులందరూ కూడా ఈరోజు యాదగిరి శ్రీ లక్ష్మణ స్వామికి వెళ్ళాలన్నా, భద్రాద్రి రాముడి దగ్గరికి వెళ్ళాలన్నా, వేములవాడ రాజన్న దగ్గరికి వెళ్ళాలన్నా, కొండగట్టు అంజన్న, కొమురవెల్లి మల్లన్న, ఈ విధంగా మెదక్ దగ్గర చర్చి దగ్గరికి వెళ్ళాలన్నా, ఇతరత్ర ప్రార్థన మందిరాలకు వెళ్ళాలన్నా కూడా ఆడ తల్లులు ఆర్టీసీ బస్సులో ఇది నా బస్సు అని చెప్పని గర్వంగా ప్రయాణం చేస్తున్న సందర్భంలో చిరుద్యోగులు, ఆసుపత్రుల్లో పనిచేసే మహిళా తల్లులు, షాపింగ్ మాల్లో పనిచేసే మహిళా తల్లులు, చదువుకునేటువంటి విద్యార్థినులు, కూరగాయలు అమ్ముకునేటువంటి ఈ విధంగా రకరకాల పేద వర్గాలకు సంబంధించిన మహిళా తల్లులందరూ కూడా ఉచితంగా ఈరోజు ఈ బస్సు ప్రయాణాలు గావింపజేసుకొని 200 కోట్ల జీరో ప్రయాణ సందర్భంగా సంబరాలు జరుపుకుంటున్న వేళ కేటీఆర్ గారిని ఒకటి అడుగుతా ఉన్న సందర్భంగా, ఆ రోజు ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం గావింపజేస్తే మహిళా తల్లులపైన అనుచిత వ్యాఖ్యలు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ పథకం తీరును తప్పిపట్టిన కేటీఆర్ గారు అప్పుడే 200 కోట్ల జీరో టికెట్ల ప్రయాణాలు జరిగినాయి, 6,680 కోట్లు ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించింది. ఇప్పుడు ఏమంటారు మీరని అడుగుతా ఉన్నా. మహిళా లోకానికి క్షమాపణ చెప్పు, ఆనాటి అనుచిత వ్యాఖ్యలకు ఏ రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు చెప్పండి. మహిళా తల్లుల్ని మహారాణులుగా మార్చడానికి ఆనాడు రాజశేఖర్ గారు మహిళలు లక్షాధికారులుగా మారుస్తామని, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలు కోటీశ్వరాలుగా మారుస్తామని చెప్పి ముందుకు పోతున్న తరుణంలో ఈరోజు ఒకటే కాదు, 500కే ఉదయం లేస్తేనే సిలిండర్తో పని ఉండేటువంటి మహిళా తల్లులకు 500కే ఆ కుటుంబానికి ఇచ్చే కార్యక్రమం, 200 యూనిట్లు కాల్చుకుంటే కరెంటు బిల్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం. ఈ మొదటి ఆర్థిక బడ్జెట్లో 20,000 కోట్లు పెట్టుకుని మహిళా తల్లులకు ఇంచుమించు 21,000 కోట్లు మహిళా తల్లులకు శ్రీనిధి ద్వారా అందజేసి చిరు పరిశ్రమలు పెట్టుకోవడానికి, చిరు దుకాణాలు పెట్టుకోవడానికి, వారి స్వతహాగా ఉపాధి ద్వారా ఎదగడానికి ఈరోజు వారికి ఇచ్చినటువంటి సందర్భం. వడ్డీ లేని రుణాలను మీ ప్రభుత్వం కేటీఆర్ గారు గత 4 సంవత్సరాలలో, మీ ఆఖరి ప్రభుత్వం 4 సంవత్సరాలలో వడ్డీ లేని రుణాలు తిరిగి ఇవ్వలేరు మీరు సకాలంలో కట్టిన వాళ్ళు. కానీ మేము వచ్చిన రెండోసారి ఇప్పుడు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మీరు కూడా ఇక్కడ శాసనసభ్యులు ఉండరు, 12 కోట్ల రూపాయలు రెండో దఫా కూడా ఇక్కడ మహిళా తల్లులకు సకాలంలో వడ్డీ చెల్లించినటువంటి వాళ్ళు కూడా ఇచ్చేటువంటి సందర్భం చేస్తున్నాం. ఈరోజు ఆదాని అంబానీ లాంటి వాళ్లకు ఉండేటువంటి సోలార్ పవర్ ప్లాంట్లు కూడా ఈరోజు మహిళా తల్లికి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మహిళలకు బస్సులు ఇచ్చే కార్యక్రమం. ఈ విధంగా మహిళలను ఈరోజు ఉన్నతమైన స్థానానికి తీసుకుపోయే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఓవైపు నేతలకు సంబంధించి ఈరోజు చీరల తయారీని పడినప్పేపి మీ హయాంలో 275 కోట్లు సిరిసిల్ల నేతలు బకాయి ఇచ్చిపోతే ఈరోజు మీ వచ్చిన తర్వాత 275 కోట్లు ఇవ్వడమే కాకుండా 1,34,00,000 రూపాయల చీరలు నేతన్నలకు పని కల్పించడంతో పాటు మహిళా తల్లులకు 64 లక్షల మందికి రెండు రెండు చీరలు ఇచ్చేటువంటి కార్యక్రమం. మహిళా ఆర్థిక స్వావలంబనలో వారు ముందుకు పోయేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మహిళల ఆత్మ గౌరవాన్ని పెంపొందించేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు ఏమంటారు కేటీఆర్ అడుగుతున్నా, ఆనాడు ఈ చక్కటి పథకాన్ని ఈరోజు అప్రతిష్ట పాలు చేసే విధంగా ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుట్టడమే కాకుండా మహిళలు చేస్తే చేసుకొని ప్రయాణం మాకేందని చెప్పని.